ప్రతి ఒక్కరూ ఆజాద్ గారి గురించి చెప్పారు. మళ్ళా నేను కూడా అదే చెప్తే బాగుండదు. కానీ మనం ఖచ్చితంగా జీవితాంతం గుర్తు పెట్టుకోవాలా. ప్లస్ ఇందాక సాహెబ్ చెప్పినట్టు History అనేది మనము తెలుసుకుంటా ఉండాలా. కేవలం ఏదో మనకి మంచి చేశారనేదే కాదు, కానీ History తెలుసుకొని ఒక వ్యక్తిని మనము ఎంత ఎక్కువగా ప్రేమించి అదే రీతిలో మనం కూడా పోవాలా అని ఆలోచనతో మనం గుర్తు తెచ్చుకుంటా ఉండాలా. ఈరోజు కూడా నేను అప్పుడప్పుడు ఏదన్నా రాజకీయం కానీ సొంత పనులతో కానీ ఏదన్నా చేయడానికి కొంచెం భయపడుతున్నానంటే నాకంటే ముందున్న పెద్దలు ఏం చేశారో, ఏ విధంగా చేసింటే బాగుపడిందో అవి ఆలోచిస్తూ ఉంటా. సో ఖచ్చితంగా మనము జ్ఞాపకం చేసుకుంటా ఉండాలా. ఎక్కడో మక్కాలో పుట్టాడు ఆజాద్ గారు, అయినా కూడా మన దేశం ఎన్ని కష్టాల్లో బాధలో ఉండేది చూడలేక మన దేశం బాగుండాలని చెప్పి మహాత్మా గాంధీ గారిని స్ఫూర్తిగా తీసుకొని యంగెస్ట్ పొలిటీషియన్గా ఆ రోజు, యంగెస్ట్ మినిస్టర్గా ఆ కాలానికి మన ఆజాద్ గారు నిలబడ్డారు. మరి నేను చెప్పేది ఒకటే, ఆజాద్ గారు ఒకటే అనేవాళ్ళు ఎప్పుడు, చదువు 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 చదువు. నేను పొద్దున కూడా వస్తా మన పిల్లల్ని అడిగాను, ఏ నాన్న ఏం చేస్తున్నారు మీరంతా అనేసి. క్యా పడ్ రే ఆప్, బోలో, క్యా పడ్ రే, బోలో, మైక్ బెట్ బెట్ కే బోలో, క్యా పడ్ రే, బోలో బోలో, ఇస్మే
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। हम दीन दुनिया पढ़ रहे हैं।
దునియా పడ్ రే. మంచి ఆన్సరే చెప్పినాడు, దునియా పడ్ రే. నిజంగానే నువ్వు ప్రపంచం చదువుతున్నావు అంటే ఇంకా దానికి మించింది ఏం లేదు. ఇందాక మా కౌన్సిలర్ గారు రేష్మా గారు కూడా చెప్పారు, ముస్లిమ్స్లో ఎక్కువగా చదువుకి పంపిరు, వీలైతే చిన్నప్పుడే ఏదో ఒక పనికి పంపించేస్తారు.
పదహారేళ్ళు వస్తానే పెళ్లి చేసేస్తారని. లేదు, మారుతాంది. నేను చూస్తున్నా చాలా దగ్గరలా ఖచ్చితంగా పిల్లల్ని చదివిస్తున్నారు, వాళ్ళని బయటికి తీసుకొస్తున్నారు. అదేవిధంగా కంటిన్యూ చేయండి. అండగా మేమంతా ఉంటాము. మీ మత పెద్దలు ఉన్నారు. ఇందాక సాహెబ్ గారు చెప్పినట్టు ఖచ్చితంగా వక్ఫ్ బోర్డ్ ద్వారా మీరు సాయం చేయగలిగితే నేను కూడా మీరు అండగా ఉంటాను. ఖచ్చితంగా నా నా వంతు ఏ సాయం చేయగలిగితే చేస్తాను ఖచ్చితంగా. ఆజాద్ గారు ఒక మాట అన్నారు, స్వేచ్ఛ ఇచ్చి చదువు లేకపోతే స్వేచ్ఛ ఇచ్చి వృధా. ఎందుకంటే చదువు లేదు, ఫ్రీడమ్ ఇచ్చినా అనుకో, వాడు ఏం చేస్తాడు? కత్తి పడతాడు, బాంబులు వేస్తాడు, రాళ్ళు విసురుతాడు. ఆలోచన అనేది ఎటో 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 వెళ్ళిపోతూ ఉంటుంది. అదే చదువు అని ఇచ్చామంటే ఖచ్చితంగా వాళ్ళ ఆలోచన మారుతుంది. అదేవిధంగా చదువు ఇచ్చి నైతిక విలువలు నేర్పించలేదంటే మాత్రం వాడి లైఫే వేస్ట్. సో దయచేసి అన్ని విధాలుగా మీ పిల్లల్ని బాగా చూసుకోండి, ప్రేమతో మాట్లాడుతుండండి, వాళ్ళతో ఆడుకోండి, సమయం కేటాయించండి పిల్లలకి. నేనైతే ఖచ్చితంగా రోజు సాయంత్రం అయితే పిల్లలతో మాట్లాడతా, వాళ్ళు బడి నుంచి వచ్చినాక ఫోన్లు చేస్తా, ఎట్లున్నారు, ఎట్లుండే ఈరోజు, మీకు బాగుండనా లేదా, ప్రతి ఒక్కటి కొట్లాడతా వాళ్ళతో, నవ్వుకుంటా వాళ్ళతో. సో దయచేసి మీరందరూ కూడా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. మనం ఇంట్లో ప్రేమించామంటే వాడు బయట వేరే దానికోసం దేనికోసం వెతుక్కోడు. సో ప్రేమతో మాట్లాడండి, ప్రేమతో ఉండండి, ప్రేమతో ఆడుకోండి, ప్రేమతో చదివించండి. అదే మొట్టికాయలేసి కంటిన్యూస్గా చదివించి అంటాడు వాడు చదవడు. సో దయచేసి పిల్లల్ని బాగా చూసుకోండి అని చెప్పి మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఇప్పుడు.